ఏమే కాస్త కాఫీ ఇవ్వు, అలాగే టిఫిన్ కూడా తీసుకురా. అవును ఈరోజు హాలిడే కదా, ఏం స్పెషల్ వంటలు చేస్తున్నావు?
ఏమంటివి ఏమంటివి పతిమానవ, మీరు బాగుండాలని క్షేమంగా ఉండాలని నేను ఉపవాసం ఉండి పూజ చేస్తుంటే అలాంటి నన్ను పట్టుకొని స్పెషల్ వంటకాలు ఏంటి అని అడుగుతారా? ఎంత నిర్దయుడివి పతిమానవ, నిర్దయుడివి.
అంటే నువ్వు ఉపవాసం ఉన్నావని మేము కూడా ఉపవాసం ఉండాలనా, లేక మేమే వంట చేసుకోవాలనా?
ఆ మాటలు కూడా నా నోటితోనే చెప్పాలా మూర్ఖపు పతిమానవా?
ఓ మనిషి ఆగు, నాకు ఆకలేస్తుంది, నేను తింటాను. ఏంటి ఇప్పుడు తింటావా? టైం ఎంతో తెలుసా? అర్ధరాత్రి 12:30. ఈ టైం వరకు తినకుండా ఏం చేస్తున్నావు? పోనీ ఏదో కుదరలేదు అనుకుంటామంటే ఏదో అరిగేది తినాలి కానీ నన్ను మనిషినైనా నన్ను తింటానంటావా? నేనెవరు తెలుసా? ఫుల్ ఆఫ్ ఫ్యాట్, అరక్క చస్తావు. కాబట్టి ఏదైనా అరిగే ఫుడ్ తిను. ఏంటి బుక్క ముఖం వేసుకొని అలా చూస్తున్నావు? ఏ ఫుడ్ తినాలో తెలియట్లేదు. ఇదిగో నేను రాసిస్తున్నాను, వెళ్ళి ఆ ఫుడ్డే తిను, చక్కగా అరుగుతుంది, హెల్తీగా ఉంటావు. ఓ
ఇందువదన కుందరోదన మందగమన మధురవచన గగన జగన సొగసులలే I love you oh beauty.
ఏమంటావు?
డొక్క చించి తోలు వలచి గుంత తవ్వి బొందబెట్టి పిండం పెడతానులే. ఓకేనా? ఆకలేస్తుంది, ఏదైనా స్నాక్స్ తీసుకురా. ఇదిగో నాన్న సున్నుండలు తిను. ఏంటి సున్నుండాలి? ఛీ నాకొద్దు, నాకు బర్గర్ కావాలి. అయ్యో నాన్న, అవి హెల్త్కి మంచిది కాదు నాన్న, ఇవి చాలా హెల్తీ, బలం కూడా. నాకు ఇవేం వద్దు, కావాలంటే డబ్బులు ఇవ్వు, నేను బయటకు వెళ్ళి కొనుక్కొని వస్తాను.
ఏంటే గొడవ?
స్నాక్స్కి సున్నుండలు చేశాను తినమంటే అవి వద్దు, బర్గర్ కావాలంటున్నాడండి.
వద్దు నాన్న, అవి హెల్త్కి మంచిది కాదు.
అయినా సరే అవే తింటాను, నాకు అవే కావాలి.
ఓహో అలాగా, బెల్ట్ అందుకో జానకి.
అమ్మ ఈ సున్నుండలు చాలా బాగున్నాయమ్మా, చాలా టేస్టీగా ఉన్నాయి.
అది అలా రా దారికి.
ఈ నాన్నలు ఉన్నారే, ఊ అంటే చాలు ప్రధానికి ఓ బెల్ట్ తీసేస్తారు.
నచ్చావో కోడి పెట్ట.
నచ్చలేదో కోడి పుంజు.
ఏంటి పుసక్కన అంత మాట అనేసా?
మరేం చేయను, నీకెన్నిసార్లు చెప్పాను ఇలా అల్లరిగా తిరగకుండా ఏదైనా చేసి ఎదగమని.
ఓ పిచ్చి మొహం, నేనెందుకు ఎగరలేను? చూడు ఎంత చక్కగా ఎగరగలను. ఆహా ఓహో.
అరే తింగర పుంజోడ, నేను అడిగింది ఎగరడం గురించి కాదు, ఎదగడం గురించి. లైఫ్లో ఎదగడం కోసం ఏం చేస్తున్నావు అని.
అందుకేగా డైలీ మిస్ అవ్వకుండా కాంప్లాన్ తాగుతున్నాను, కొంచెం కూడా ఎదగలేదా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
మే కోడలా వంట చేయమంటే ఎక్కడికి వెళ్తున్నావే? అందుకోసమే వెళ్తున్నాను అత్తయ్య, మీరు పాలకూర చేయమన్నారు కదా, ఇంట్లో పాలు లేవు, తీసుకొద్దామని వెళ్తున్నాను. ఏడ్చినట్టే ఉంది, బీరకాయ చేయమంటే బీర్లతో చేస్తావా ఏంటి? మీ అబ్బాయి తాగే బీర్లతో కూర చేస్తానంటే ఆయన ఒప్పుకుంటారా లేదో అత్తయ్య, ఒకసారి మీరు అడగండి, తను ఒప్పుకుంటే అలాగే చేసేద్దాం అత్తయ్య.
ఏ ఏంట్రా, నిన్న సండే కదా, ఆడుకోవడానికి రాలేదేంటి? ఆడుకోవడానికే బయలుదేరుతుంటే మా నాన్న ఎక్కడికైనా అడిగాడురా. ఆడుకోవడానికని చెప్తే అరుస్తాడేమో అని చెప్పేసి కంగారులో మా మ్యాథ్స్ సారు స్పెషల్ ఈరోజు మ్యాథ్స్ క్లాస్ పెట్టాడని చెప్పాను రా. అంతే, బీకామ్ చదివే నీకు మ్యాథ్స్తో ఏం పనిరా, ఏ సబ్జెక్టులు ఉన్నాయో కూడా తెలియనంతగా చదువుతున్నావు అంటూ నన్ను వాయించేశాడురా. అరే తింగరోడా, నువ్వు బీకామ్ చదువుతున్నప్పుడు special maths class, Hindi class అని ఎందుకు చెప్పావురా? స్పెషల్ బీకామ్ క్లాస్ ఉందనే చెప్పొచ్చు కదా. ఏంటి బీకామ్ క్లాస్ అనే?
ఏంటమ్మా ఈ గిన్నెలు తోమడం? ఒక్కదానికి కూడా జిడ్డు వదలలేదు. ఏంటమ్మా మీరు అనేది? మీరు గిన్నెలు తోమన్నారు, నేను తోమాను అంతే. జిడ్డు పోయిందా లేదా అనేది నాకు అనవసరం. ఏంటి ఆ మాటలు? నీలాంటిదే పరమాన్నం వండాను పెడదామంటే తెల్లారినా చల్లారలేదనిందంట. కొంపదీసి ఓవెన్లో పెట్టారేమో, అడక్కపోయారా? Please subscribe.